Hello friends, welcome back to our channel. అమెరికా, యూరోపియన్ యూనియన్లతో ప్రతిపాదిత స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాల కోసం చర్చలు వేగవంతంగా జరుగుతున్నాయని, త్వరలో తుది ఒప్పందం పూర్తవనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం అన్నారు. 2030 నాటికి $2 ట్రిలియన్ ఎగుమతుల లక్ష్యాలను సాధించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. భారత ప్రభుత్వం ఇప్పటికే యుఏఈ, ఆస్ట్రేలియా 4 దేశాల FTA European free trade association కూటమితో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలపై సంతకాలు చేసింది. పూర్తయ్యాయని, యుఎస్, యూరోపియన్ యూనియన్తో చర్చలు తుది దశకు చేరుకున్నాయి. త్వరలో ముగింపునకు వస్తాయని ఆర్థిక మంత్రి తెలిపారు. ఇప్పుడు మరిన్ని స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలను ముగించడానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా India Exim Bank trade conclave ప్రారంభ ఉపన్యాసంలో చెప్పారు. దేశ ఎగుమతులకు సంబంధించి వస్తువులు, సేవల మొత్తం ఎగుమతులు 2024-25లో $825 బిలియన్ రికార్డు స్థాయికి చేరుకున్నాయని, గత ఏడాది కంటే ఇది 6% వృద్ధిని సాధించినట్లు వెల్లడించారు. ప్రపంచ ఎగుమతులు కేవలం 4% మాత్రమే పెరిగాయి. వాణిజ్య రంగంలో ప్రపంచ అనిశ్చితులు ఉన్నప్పటికీ భారత ఎగుమతిదారులు వేగంగా 6.3% వృద్ధిని సాధించడం విశేషమని అభిప్రాయపడ్డారు. ఇదే సమయంలో ఎగుమతిదారులు ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రస్తావించిన నిర్మలా సీతారామన్ వారందరికీ అన్ని రకాల మద్దతు ఇస్తామని హామీ ఇచ్చారు. ఎగుమతుల్లో కొత్త మార్కెట్లను కనుగొనడంపై దృష్టి పెట్టాలని వారిని కోరారు. ఇదే క్రమంలో ఆర్థిక సేవల కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ భౌగోళిక రాజకీయ అనిశ్చితులు ఫలితంగా ఏర్పడే ఎదురుగాలులతో ఇబ్బంది పడుతున్నప్పటికీ భారత వృద్ధి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని సాగుతోందని తెలిపారు. ఔషధాలు, రత్నాభరణాల రంగాల నుంచి ఎగుమతులు స్థిరంగా ఉన్నాయని, ఆర్థిక మంత్రిత్వ శాఖ విధానాలు, పథకాలు, ఆర్థిక సహాయం ద్వారా మద్దతును అందించడానికి కట్టుబడి ఉందని ఆయన వెల్లడించారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మంగళవారం దేశాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఇరాన్తో యుద్ధ విరమణను హిస్టారిక్ విక్టరీగా ప్రకటించారు. ఇరాన్ ఎప్పటికీ అణ్వాయుధాన్ని సంపాదించదని, సంపాదించనివ్వము అని ఆయన హెచ్చరించారు. ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ తన దేశం అణు కార్యక్రమంపై మళ్లీ చర్చలకు సిద్ధంగా ఉందని ప్రకటించిన కొద్ది గంటలకే ఈ ప్రకటనలు వెలువడ్డాయి. అయితే తాను శాంతియుత అణుశక్తి వినియోగం విషయంలో హక్కులను నొక్కి చెబుతానంటూ ఇరాన్ స్పష్టం చేసింది. ఇరాన్ ఎప్పటికీ అణ్వాయుధాన్ని పొందదని ప్రపంచానికి హామీ ఇస్తున్నాం. మేము వారి అణు ప్రాజెక్టును పూర్తిగా అడ్డుకున్నాం. మళ్ళీ ఏ ప్రయత్నం చేసినా మేము అదే తీరుతో, అదే కఠినతతో స్పందిస్తామని నెతన్యాహు పేర్కొన్నారు. ఇజ్రాయెల్ దాడులు తీవ్రంగా పెరిగిన వేళ అమెరికా కూడా రంగంలోకి దిగింపులతో ఇరాన్ భూగర్భ అణు సదుపాయాలపై దాడులు చేసింది. ఈ దాడులకు ప్రతిగా ఇరాన్ కూడా ఖతార్లోని అమెరికా మిలిటరీ బేస్పై మిసైల్ దాడి చేసింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పరిస్థితిని శాంతింపజేయాలని పిలుపునిచ్చి యుద్ధ విరమణ ఒప్పందానికి పునాదులు వేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.